అమరావతి రాజధానిలో ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. అరవై లింకుల రోడ్డు, శ్రీరామనగర్ కాలనీ. డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్తే మనం హైవే రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డుని రాజీవ్ గాంధీ రోడ్డు అని కూడా పిలుస్తారనమాట. అరవై లింకుల రోడ్డు, శ్రీరామనగర్ కాలనీ, ఎర్రబాలెం మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. అయితే గతంలో రోడ్లు వేశారు. ఈ లింక్ రోడ్లలో కొన్ని సీసీ రోడ్లు అలానే ఉండిపోయాయి. చాలా కాలం నుంచి ఎవరు పట్టించుకోవట్లేదని ఇక్కడ చాలామంది ప్రజలు చెప్తున్నారు. సిఆర్డిఏ అధికారులు వెంటనే చొరవ తీసుకుని సీసీ రోడ్లని ఈ ప్రాంతంలో వేయాలని చాలామంది రైతులు, ఇక్కడ స్థానికులు కోరుతున్నారన్నమాట. అభివృద్ధి దిశగా ఎర్రబాలెం మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఈ ప్రక్కనే ఇండస్ట్రియల్ కారిడార్ కూడా ఉంది. ఏపీఐఐసి ఇండస్ట్రియల్ కారిడారు ఎర్రబాలెం ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. రాజధాని గ్రామమైన అమరావతి ఎర్రబాలెంలో ఈ ప్రక్కనే ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం వల్ల, అదేవిధంగా ఎర్రబాలెంలో డాన్ బాస్కో స్కూల్ ఉండటం, నేషనల్ హైవే ఎర్రబాలెం సమీపంలో వెళ్ళడం, అదేవిధంగా అమరావతి రాజధానికి తూర్పు ముఖద్వారంగా ఈ ఎర్రబాలెం ఉండటం కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. అన్నిటికీ మించి ఇక్కడ రైతులు బీర విత్తనాలు, బీర వంగడాలు ఎక్కువగా ఉత్పత్తి చేస్తూ ఉంటారు, అంటే అమ్మకాలు జరుపుతూ ఉంటారు. అదేవిధంగా సిమెంటు బ్రిక్స్ పరిశ్రమ కూడా ఒక కుటీర పరిశ్రమలాగా ఎర్రబాలెంలో మనం చూడవచ్చు. సిమెంటు కిటికీలు, దర్వాజాలు, సిమెంట్ సంబంధించిన వస్తువులు ఇక్కడ ఎక్కువగా తయారవుతూ ఉంటాయి. దర్వాజాలు, కిటికీలు, బెంచీలు ఇవన్నీ కూడా ఈ ఎర్రబాలెంలో ఒక కుటీర పరిశ్రమలాగా అభివృద్ధి చెందుతుందని చెప్పాలి. అదేవిధంగా ఈ ప్రక్కనే మనం ఇండస్ట్రియల్ కారిడార్లో ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ తయారవుతాయి. ప్లాస్టిక్ కుర్చీలు, ప్లాస్టిక్ సంబంధించిన పీవీసీ సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇండస్ట్రియల్ కారిడార్లో తయారు చేస్తూ ఉంటారు. పీవీసీ పైపులు కానీ ఇలాంటి, అది ఎర్రబాలెంకి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎయిమ్స్ హాస్పిటల్ ప్రక్కనే ఉండటం వల్ల ఎర్రబాలెం ఒక వైద్య నగరంగా త్వరలో మార్పు చెందనుందన్నమాట. నవులూరు, ఎర్రబాలెం ఇది ఒక వైజ్ఞానిక నగరంగా, ఒక ఆరోగ్య కేంద్రంగా త్వరలో రూపాంతరం చెందనుంది అమరావతి రాజధానిలో. ఎందుకంటే నేషనల్ హైవే గౌతమ్ బుద్ధ రోడ్డు కూడా ఎర్రబాలెం నుంచి వెళ్ళడం, ప్రక్కనే ఉండటం, ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఉండటం వల్ల సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రాకపోకలు సాగిస్తున్నారు చాలామంది. ఎయిమ్స్ హాస్పిటల్లో పనిచేసే ఉద్యోగస్తులు చాలామంది కూడా ఎర్రబాలెంలో రెంట్కుంటున్నారనమాట. అది ఎర్రబాలెం ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. ఎర్రబాలెం సమీపంలో నవులూరు ఉండటం, ఈ రెండు గ్రామాల ప్రక్కనే మంగళగిరి ఉండటం కూడా విశేషంగా చెబుతున్నారు. అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెం గ్రామాన్ని మనం చూస్తున్నాం అన్నమాట.
ఏదైనా భవిష్యత్తులో కొన్ని సీసీ రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. కొద్ది డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఆధునీకరణ చేయాలి. డ్రైనేజీ సమస్యలు కూడా ఉన్నాయని ఈ ప్రాంతంలో చెప్తున్నారు. శ్రీరామనగర్ కాలనీలో మనం చూస్తున్నాం అరవై లింకుల రోడ్లో రాజీవ్ గాంధీ మార్గం అని కూడా అంటారు. ఈ రోడ్ని రాజీవ్ గాంధీ రోడ్డు అని కూడా అంటారనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం నేషనల్ హైవే గౌతమ్ బుద్ధ రోడ్డు వైపుకి వెళ్ళిపోవచ్చు. డాన్ బాస్కో స్కూల్ ప్రక్కగా వెళ్ళిపోవచ్చు అనమాట. అమరావతి రాజధానిలో ఈ ఎర్రబాలెం ఉంది కాబట్టి సిఆర్డీఏ అధికారులు వెంటనే స్పందించి ఈ స్థానికంగా ఉన్న సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలని ఇక్కడ రైతులు కోరుతున్నారన్నమాట. భవిష్యత్తులో ఒక వైజ్ఞానిక నగరంగా, IT హబ్గా కూడా రూపాంతరం చెందే అవకాశం ఉంది. ఎందుకంటే మంగళగిరి IT హబ్గా అభివృద్ధి చెందుతుంది కాబట్టి మంగళగిరి ప్రక్కనే ఈ ఎర్రబాలెం ఉండటం వల్ల, నేషనల్ హైవేకి ప్రక్కనే ఉండటం వల్ల అటుగా ఉండవల్లి ఉండటం, ఇటుగా పెనుమాక ఉండటం, అటువైపు నవులూరు ఉండటం, అట్లా అన్ని గ్రామాలకి మధ్య మార్గంగా ఉండటమే కాక అమరావతి రాజధానికి తూర్పు ముఖద్వారంగా ఎర్రబాలెం నుంచి అమరావతి వెళ్ళటం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అమరావతి నుంచి వచ్చే రోడ్లు, నేషనల్ హైవేలు అమరావతిని కలుపుకుంటూ ఇండస్ట్రియల్ కారిడార్ మీదుగా ఇక్కడ ప్రక్కనే ఉన్న డాన్ బాస్కో దగ్గరికి నేషనల్ హైవే వస్తుందన్నమాట. ఎయిమ్స్ హాస్పిటల్ రోడ్డుకి కలుపుతారనమాట. అంటే దాదాపుగా రెండు రోడ్లు ఎర్రబాలెం శివారు ప్రాంతం నుంచి కలుస్తాయి ఈ నేషనల్ హైవేకి. అందువలన ఈ ఎర్రబాలెం అభివృద్ధి దిశగా మనం చూడొచ్చు అనమాట. భవిష్యత్తులో ఒక వైద్య నగరంగా, వైజ్ఞానిక నగరంగా ఈ ఎర్రబాలెం అభివృద్ధి చెందవచ్చు అని చెప్తున్నారు. ఏదైనా సరే మంగళగిరి ప్రక్కనే ఉండటం వల్ల మంగళగిరి ఒక టూరిజం హబ్గా, IT హబ్గా ఏర్పాటు చేస్తున్నారు మంగళగిరి మంత్రి నారా లోకేష్ గారు. ఈ దిశగా ఇటు రాజధాని ప్రాంతంలో ఎర్రబాలెంను కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. సమీప గ్రామాలు అభివృద్ధి చెందినట్లుగానే ఎర్రబాలెంను కూడా భవిష్యత్తులో ఇక్కడ కొన్ని పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు ఎర్రబాలెంలో. అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు అభివృద్ధి చెందినట్లుగానే ఎర్రబాలెంను కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ రోడ్ల సమస్య తీర్చాలని కూడా ఇక్కడ చాలామంది రైతులు కోరుతున్నారనమాట. కొన్ని లింక్ రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంది, సీసీ రోడ్లు. ఈ రోడ్లు కూడా పూర్తి చేయాలని కోరుతున్నారు. ఈ దిశగా డ్రైనేజీ వ్యవస్థ కూడా కొన్ని చోట్ల సక్రమంగా లేదని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో రోడ్లని ఆధునీకరణ చేసి ఈ డ్రైనేజీ సిస్టమ్ కూడా పూర్తి చేసినట్లయితే ఇక్కడ కొన్ని పరిశ్రమలు భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు సిఆర్డీఏ అధికారులు. వైజ్ఞానిక నగరంగా, ఒక సైన్స్ సిటీగా ఎర్రబాలెం ఆవిర్భావం చెందే దిశగా మనం చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఒకప్పుడు గ్రామీణ ప్రాంతంగా ఉండేది, ఇప్పుడు ఒక నగరంగా ఏర్పాటు కానుందన్నమాట ఎర్రబాలెం. నేషనల్ హైవే ప్రక్కనే ఉంది కాబట్టి అమరావతి నుంచి వచ్చే, పశ్చిమ నుంచి వచ్చే తూర్పు రహదారులు కూడా ఎర్రబాలెం గ్రామంలో కలుస్తున్నాయి కాబట్టి ఈ దిశగా అభివృద్ధి దిశగా ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లే నగరంగా ఎర్రబాలెం మనం చూడొచ్చు అనమాట.
అన్ని పార్టీల నాయకులు ఎర్రబాలెంలో మనం చూడొచ్చు. తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కమ్యూనిస్ట్ నాయకులు, ఈ విధంగా అన్ని పార్టీల నాయకులు ఎర్రబాలెంలో చూడొచ్చు. ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. రైతులు ఎక్కువ బీర విత్తనాలు, బీర వంగడాలని దాదాపుగా రాష్ట్ర నలుమూలల నుంచి ఇక్కడ నుంచి సేకరించుకొని వెళ్తారన్నమాట. అంటే కొనుగోలు చేసుకుంటూ వెళ్తారు. ఇక్కడ బీర వంగడాలకి ఎర్రబాలెం ఒక కేంద్ర స్థానంగా మనం చూడొచ్చు అనమాట. ఏదైనా అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామాన్ని మనం చూస్తున్నాం. భవిష్యత్తులో ఇది ఒక నగరంగా మారే అవకాశం ఉందన్నమాట. ఎయిమ్స్ హాస్పిటల్ అభివృద్ధి చెందినట్లుగానే ప్రక్కనే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది కాబట్టి నేషనల్ హైవే కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ రోడ్లు ఆధునీకరణ చేసి అభివృద్ధి చేసిన తర్వాత ఎర్రబాలెం సమగ్ర స్వరూపమే మారిపోతుందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. మంగళగిరి ఒక టూరిజం హబ్గా ఏర్పడుతుంది కాబట్టి ఈ దిశగా ఈ ఎర్రబాలెం నుంచి పెనుమాక మీదుగా ఉండవల్లి గృహాలకి చాలామంది వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి పెనుమాక కూడా ఒక టూరిజం హబ్గా, అదేవిధంగా ఉండవల్లి కూడా టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. ఉండవల్లిలో గృహాలు ఉన్నాయి కాబట్టి అక్కడ టూరిజం సంబంధించిన కాటేజీ నిర్మాణం కూడా చేస్తారని చెప్తున్నారు. ఈ ప్రక్కనే ఎర్రబాలెం, పెనుమాక, ఉండవల్లి ప్రక్క పక్కన ఉండటం వల్ల, ఉండవల్లి దాటిన తర్వాత కృష్ణా తీరం ఉండటం వల్ల ఈ ప్రాంతం టూరిజంగా అభివృద్ధి చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పాలి. ఎర్రబాలెంలో ఇండస్ట్రియల్ కారిడార్ ఎక్కువగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం ఏపీఐఐసి ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది. అదేవిధంగా కొన్ని పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా చర్చలు కూడా జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో ఇండస్ట్రియల్ కారిడార్లో కొన్ని పరిశ్రమలు ఏర్పాటు చేసినట్టయితే ఈ ప్రాంతంలో ఉన్న యువతకి కొన్ని స్వయం ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుందని కూడా పరిశీలనగా చూస్తున్నారు ఇక్కడ నేతలు. ఈ దిశగా కొన్ని చర్చలు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఒక పెద్ద నగరంగా ఆవిర్భించే దిశగా మనం ఎర్రబాలెం చూడొచ్చు. ఎర్రబాలెం నుంచి డైరెక్ట్గా మనం అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎర్రబాలెం డాన్ బాస్కో స్కూల్ నుంచి డైరెక్ట్గా ఎర్రబాలెం మెయిన్ రోడ్ మీదుగా వెళ్ళిపోతే మనం అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. అందుకని అమరావతికి ఒక ముఖద్వారంగా ఎర్రబాలాన్ని అభివృద్ధి చేస్తారనమాట. డాన్ బాస్కో స్కూల్ ఉంది కాబట్టి మంగళగిరి పరిసర ప్రాంతాల్లో ఈ స్కూల్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. గౌతమ్ బుద్ధ రోడ్లో ఉంది కాబట్టి, ఎయిమ్స్ హాస్పిటల్ సమీపంలో డాన్ బాస్కో స్కూల్ ఉంది కాబట్టి ఈ స్కూల్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలాన్ని మనం చూస్తున్నాం. మరింత పెద్ద నగరంగా ఆవిర్భావం చెందే అవకాశం ఉంది ఎర్రబాలెం. అమరావతి రాజధానిలో ఎర్రబాలాన్ని మనం చూస్తున్నాం.
అరవై లింకుల రోడ్డు. ఈ రోడ్డుని రాజీవ్ గాంధీ మార్గం అని కూడా పిలుస్తారనమాట. శ్రీరామనగర్లో మనం చూస్తున్నాం. ఈ పేట పేరు శ్రీరామనగరు, ఎర్రబాలెం, అరవై లింకుల రోడ్డు, రాజీవ్ గాంధీ మార్గం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం గౌతమ్ బుద్ధ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు, అంటే డాన్ బాస్కో స్కూల్ వైపుకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా వెళ్తే. నేషనల్ హైవేలో కలుస్తుందన్నమాట ఈ లైను. అరవై లింకుల రోడ్డు నుంచి డైరెక్ట్గా వెళ్తే నేషనల్ హైవేలో కలుస్తుంది. నేషనల్ హైవే నుంచి ఇటు నుంచి వెళ్తే అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు అనమాట. అరవై లింకుల రోడ్డు ఇది. ఈ ప్రక్కనే మసీదు కూడా ఉంది ఈ లైన్లో. ఈ విధంగా ఎర్రబాలెంలో చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, రామాలయం ఉంది, శివాలయం ఉంది. ఎర్రబాలెం అమరావతి.